ఆయుధ విద్యలయందు జితశ్రములనియును రణశూరులనియు సంతతోత్సాహులనియు అత్యుద్ధతులనియును భయమందుచుండుదు పాండవులకు. దానిపై నిప్పుడు ధర్మజు యువరాజు చేసే రాజు ఏమి చేయువాడా నృపనీతి ఎయ్యది నిరతంబుగా మీర నాకెరింగింపుడు నయముతోడ అనిన వినియు గణికుడను వాడు సౌబలున ఆప్తమంత్రి నీతులందు కరము కుశలుడైన వాడు కురుకుల వల్లభునిష్టమునకు తగగా ఇటులనియే. ధరణీశుడుజ్జత దండుడై ఉచిత దండ విధానంబుదప్పక ధర్మచరితులగా మహీజనుల రక్షించి తద్వృత్తుడగునది. సర్వవర్ణములు వరుసన తమ తమ వర్ణ ధర్మముల వర్తిల్లుదురు గడవక దండభీతి. అరిమిత్రవర్జితుడై సమబుద్ధియగు మహీవల్లభునను శాసనమున గురుకొని కార్యాకార్యములెరుగక దుశ్చరితుడై అహితుడగునేనిన్ మరవక గురునైనను జనులెరుగగ శాసించునది మహీషుడు బుద్ధిన్. ధీరమతియుతులతోడ విచారము చేయునది మును విచారిత పూర్వ ప్రారబ్ధమైన కార్యము పారము బొందును విఘాత పద దూరంబై. జనపాలుడు మృదు కర్మంబుననైనను క్రూర కర్మముననైనను నేర్పున ఉద్ధరించునది తన్ను అనపాయత పొంది చేయునది ధర్మంబుల్. అమలినమతిన ఆత్మఛిద్రములు అన్యులెరుంగకుండ తానన్యఛిద్రములిమ్ముగనెరుగుచు దేశము కాలము నెరిగి మిత్ర సంపన్నుండై బలహీనులైనచో శత్రుల జరచుట నీతి. అధిక దౌర్వీర్య సుహృద్బలులైన వారి చెరుపగ అలవియే అక్లేశ సాధ్యుల గుదురే మీదన్. అలయక పరాత్మకృత్యంబుల మది నెరుగునది దూతముఖమున పరభూముల వృత్తాంతములెరుగగా పలుమరుబుచ్చునది వివిధ పాషండతతి. నానా విహార శైలోద్యాన సభా తీర్థ దేవతాగృహ మృగయాస్థానముల కరుగునెడ మును మానుగ శోధింపవలయు మానవపతికిన్. వీరు నమ్మంగదగుదురు వీరు నమ్మదగరు నాకు అనవలవదు. తత్వబుద్ధినెవ్వరిని విశ్వసింపక ఎల్ల ప్రొద్దు ఆత్మరక్షాపరుండగునది విభుండు. ఇమ్ముగ ఆత్మరక్ష విధియించు విధంబున మంత్రరక్షయత్నమున చేయగా వలయు. తత్పరిరక్షణ శక్తిని ఎల్ల కార్యములు సిద్ధి పొందు. పరమార్థము మంత్ర విభేదమైన కార్యములు నిర్వహింపగా బృహస్పతికైనను నేరబోలునే. పలుమరు శపథంబులు అంజలియును అభివాదనమును రామప్రియ భాషలు మిథ్యా వినయంబులు గలయవి దుష్టస్వభావ కాపురుషులకు. తనకిమ్మగునంతకు దుర్జనుడు ఇష్టుడపోలె నుండి సర్పమపోలెన్ తనకిమ్మగుడును కరచును ఘనదారుణ కర్మ గరళ ఘనదంష్ట్రలచే కడునలుకయు కూర్మియు ఏర్పడ ఎరిగించునది వాని ఫలకాలము. పెన్పిడుగును గాడ్పును జనులకు పడుటయు వీచుటయు ఎరుకపడియడు భంగిన్.
తరియగునంతకు రిపు తన అరకడబెట్టికొని ఉండునది తరియగుడున్ చెరుచునది. రాతి మీదను వరలగ మృద్ఘటమునెత్తివైచిన భంగిన్ తనకపకారము మది చేసిన జనుడు అల్పుడని నమ్మి చేకొనియుండంజనదు. ఒక ఇంచుక ముల్లైనను పాదతలముననున్న నడవగనగునే. బాలుడని నమ్మి రిపుతో ఏలిదమున కలసియునికి ఇది కార్యమే. ఉత్కీలానల కణము ఇంచుక తలదే కాల్పంగ ఉగ్రశైలాటవులన్. మొనసి అపకారి కడనిడికొని ఉండెడు కుమతి దీర్ఘకుజ శాఖాగ్రంబున నిద్రవోయడు మనుజునకు సమానుడగు ప్రమత్తత్వమునన్. తడయక సామభేదముల దానములన్ దయతోడ నమ్మగా నొడివియు సత్యమిచ్చియు జనున్ జననాథ కృతాపకారులన్ కడగి వధింపగాతనుట కావ్యమతం విధిగాన ఎటులున్ గడుకొని శత్రులన్ చెరుపగాంచుట కార్యము రజనీతిమైన్. కావున సర్వప్రకారంబుల అపకార కారణులైన వారిన్ పరులనైనా బాంధవులనైనా ఉపేక్షింపక ఆత్మరక్షాపరుండవయి దూరంబు చేసి దూషించునది అనిన గణికు మతంబు విని దుర్యోధనుండొడంబడి చింతాపరుండై ఒక్కనాడు ధృతరాష్ట్రుని గిట్లనియే.